Hi, welcome back to our next video అండి. ఇది యాగంటి క్షేత్రంలో ఈ గుడి పక్కనే ఉన్న బావి అండి. ఇది బావిలో వాటర్ చూద్దామని. ఇంకొకటి గుండం వేరే పక్కకు ఉంది, అక్కడ స్నానాలు కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ మాకు అర్థం అవ్వలేదు అక్కడ. ఇది గుడి పక్కన ఉన్నది గుండం అంటే చూద్దామని కిందికి దిగుతున్నాం. వాటర్ అయితే బాగుంది. ఇక్కడ గుండ కొండలు చూడండి ఎంత బాగున్నాయి, గుడి కూడా ఎంత బాగుంది చూడండి. ఇక్కడైతే వచ్చేసాము. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అర్థం అవ్వాలంటే ఫస్ట్ వీడియో కూడా చూసి ఉంటే అర్థమవుతుంది. ఆ వీడియో కూడా వాచ్ చేయండి కొత్త వాళ్ళైతే. Thank. ఇందులో వాటర్ చూడండి ఎంత బాగున్నాయో. గుండం అయితే చాలా బాగుందండి. అక్కడ నుండి ఇంకా పైకి వచ్చేసి ఇక్కడ నందీశ్వరిని చూడాలి. ఫస్ట్ గుళ్ళోకి వెళ్ళేటప్పుడు చూయించి చూడనివ్వలేదు కదా, బయటికి వచ్చేసి నందీశ్వరిని చూస్తూ వీడియో అయితే షూట్ చేశాను. అలాగే కొన్ని ఫొటోస్ కూడా తీసేసుకున్నాము. యాగంటి నందీశ్వరుడు అంటే ఎంతమందికి ఇష్టం, నాకైతే చాలా ఇష్టం. ఎన్నో రోజుల నుంచి టీవీలో చూడడం తప్పించి ఫస్ట్ టైం దర్శనానికి వెళ్ళగలిగాను. ఎన్ని రోజుల తర్వాత నాకు కుదిరింది. చాలా బాగా అనిపించింది నాకు యాగంటి నందీశ్వరుని చూడడం అయితే. అక్కడ కూడా కొంచెం సేపు ఉండి అంతా బాగా చూసేసి కొద్దిసేపు నించుని కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్న తర్వాత బయటికి అయితే వచ్చేస్తున్నాము. ఇంకా బయటకు వచ్చి గుడి అంతా అక్కడక్కడ ఫొటోస్ మా చెల్లి వాళ్ళు మేము అంతా తీసేసుకుంటున్నాము. బయటకు వచ్చి వ్యూ అయితే చూడండి. అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు పైనకి. అక్కడ వెంకటేశ్వర స్వామి ఉంటాడు. వ్యూ చూస్తున్నాను ఫస్ట్ ఇక్కడ కొద్దిసేపు మా పాపతో వ్యూ అంతా చూపించుకుంటూ వీడియో షూట్ చేస్తున్నాను నేనైతే పాపను ఎత్తుకొని. ఇక్కడ మొత్తానికైతే అక్కడ సేపు కొద్దిసేపు ఉండి ఫోటోలు మళ్ళీ కొన్ని ఫొటోస్ తీసి వీడియో చూస్తుంటూ గుడి గుడిలోకి అయితే దారి ఇటు ఉంది, ఇటు నుంచి వెళ్తున్నాము. ఇంకా కింద చూడండి, అక్కడ వాటర్ చాలా వచ్చినప్పుడు అయితే అటంతా వా వారుతుంటుందంట. కింద బైక్స్ కూడా ఉన్నాయి. వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికైతే ఈ స్ట ఈ దారి గుండా పైకి వెళ్తున్నాము. అమ్మ ఎంత స్టెప్స్ ఉన్నాయి చూడండి. అసలుకి వెళ్ళాలంటే ఎంత భయం వేస్తుంది, ఎక్కాలంటే భయం వేస్తుంది. అంత షార్ప్గా ఉన్నాయి అన్నమాట మెట్లు అయితే. ఎక్కాలంటే భయం వేసుకుంటే ఇంకా మా అమ్మ నాన్న మాత్రం కష్టపడి ఎక్కుతున్నారు. మేమే మనకే చేతనవ్వదు, వాళ్ళు అయితే బాగానే తిప్పలు పడి ఎక్కారు. ఇంత దూరం వచ్చింది చూడాలి కాబట్టి ఎక్కుతున్నారు పైకి. ఎంత ఇబ్బంది పడుకుంటూ బాగానే ఎక్కాము. అసలు ఆ నుంచి వెళ్తే ఇంకా పడిపోతామేమో అనిపించేలా ఉన్నాయి మెట్లయితే. మొత్తానికైతే పైకైతే కష్టపడుకుంటూ అక్కడిక్కడ ఆగుకుంటూ ఎక్కుతున్నాం పైకి. ఇది కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి. తిరుపతి తర్వాత ఇక్కడ కాలు మోపారని అన్నారు అక్కడ అయ్యగారు అని చెప్తుంటారంట. నాకైతే అక్కడికి వెళ్ళాక తెలిసింది. అక్కడ లోపల అయితే వీడియో తీయనివ్వలేదండి. ఇక్కడ వరకు అయితే స్టెప్స్ లాస్ట్ వరకు తీసుకెళ్ళాను. అయిపోయింది. ఇంకా మొత్తానికి దర్శనం చేసుకొని బయటికి వచ్చాము.
బయటికి వచ్చాక దిగాలంటే భయం వేసింది. ఇటు నుంచి చూస్తే అటు జారి పడతామేమో అన్నంత ఫీలింగ్ వస్తుంది ఈ మెట్లను చూస్తుంటే. కిందికి ఎక్కడ చూసినా మంకీస్ అయితే చాలా ఉన్నాయండి.
వీడియో అయితే తీయద్దామా.
నువ్వెందుకు అట్లా పోతున్నావు?
అంటూ
ఏడా సహస్ర కడుతున్నా వీడియో ఆడ కిందకి అయితే దింపమన్నాం అన్న.
కొట్రా ఫోటో కొట్టరా.
ఇంకా గిట్ల పడవ కింద పడతావా అనిపిస్తుంది తెలుసా?
నువ్వు ఫోటో తీసావా, నీ వీడియో తీసుకుంటావా? ఫస్ట్ ఫోటో నాకు సెల్ఫ్ రాదు కానీ ఫస్ట్ ఫోటో ఫోటో ఇట్లా
అక్క ఇవి నవ్వుతుంది మంచిగా. అయిపోయి మళ్ళీ ఆమె కానీ
పారి ఎవరు చాలు పారి
ఓకే ఇక ఫోటో
పారి.
ఇదా అవు
శాస్త్ర
అనురా ఇద్దరు నిలబడిపోరా, ఇద్దరు
పోనానా, నీకు బట్టలు తినే పిచ్చి పట్టింది ఒక్కటే.
ఇద్దరు నిలబడి రాని నిలబడిపోతాను పట్టుకొని.
అక్కడ పోతావా?
ఓయమ్మా మెట్లు అక్కడ ఉన్నాయి, అందుకే ఇక్కడ
ఇక్కడ రండి, ఇక్కడ రండి.
ఎత్తుకో ఎత్తుకో నాని, బాగానే వచ్చింది బాగా అంత పూర్తి వస్తుంది. ఇంకా ఆమె ఎత్తుకో,
సుందర్ సుందర్.
స్లిప్ అవుతుంది ఆమెను ఎత్తుకో.
మొత్తానికైతే ఎండ తిప్పలు పడుకుంటూ కిందికైతే దిగుతున్నామండి. ఎందుకంటే అటు నుంచి చూస్తే మా బాధలు విన్నారు కదా ఇప్పటి దగ్గర అంతా ఎట్లా ఉన్నదో. దానికైతే మెట్లు అటు ఇటు చూసుకుంటూ వీడియో తీసుకుంటూ ఫొటోస్ తీసుకుంటూ కిందికైతే వచ్చేస్తున్నాము. వచ్చేసాము కూడా. కొద్దిసేపు కూర్చుందాం, వాళ్ళు బాగా ఆయాసం వచ్చేస్తున్నది. ఎక్కడ దిగే వరకు కొద్దిసేపు కూర్చుందాం అనేసి. చూడండి ఎట్లా ఉందో వ్యూ అయితే. ఇక్కడ వెంకటేశ్వర గుడి, వెంకటేశ్వర స్వామి గుడి అయితే ఎలా ఉందో చూడండి. అమ్మ, ఎంత పుణ్యం చేసుకుంటే ఎంత దర్శన భాగ్యం కలిగిందని అయితే నేను ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే నాకు క్షేత్రాలన్నా దర్శించుకోవడం చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇష్టమో చూడ కామెంట్ చేయండి. వ్యూ అయితే యాగంటి క్షేత్ర వ్యూ అయితే సూపర్గా ఉందండి. క్షేత్రం చాలా చూడచక్కనైన ప్రదేశమే నాకైతే.
ఇటు ఇంకోటి.
ఇంకా నెక్స్ట్ గుడికి వెళ్తున్నాము. ఇక్కడ శివాలయం.
వామ్మో ఇంకా పైకి ఉంది.
ఓలేం
అమ్మో ఇంత లోపలికి వెళ్తామా అసలుకి? పోయారు ఎప్పుడు వాళ్ళు,
అయ్యో ఓలేం.
పరిస్థితులు లేకుంటే ఏం కాదు. అంగా పిల్లలు కూడా పోతారు.
మనం ఇక్కడ
ఎంత అడ్వెంచర్ అంటే అంత అడ్వెంచర్, వెళ్ళలేక.
అమ్మో. మమ్మీ నాడే గాలికి వదిలేసి వచ్చాను.
అంటే నాకు
ఈడంగా వెళ్తూ వస్తుంది చూడు.
పట్టు పట్టు నీకన్నా ఎత్తుకో. నేనా వయసు
పోయిరా. తీసుకో.
అది పాలు ఎత్తుకో.
ఎత్తుకుంటా. ఇంకా ఎక్కుతా మెల్లగా.
మా వాళ్ళు అయితే ఎందుకు ఎక్కుతున్నారు అంటున్నారు, కానీ ఇంత దూరం వచ్చి ఈ అంతా చూసి గుళ్ళు చూడలేకపోతే ఏం లాభం చెప్పండి. ఇంత దూరం నుంచి వచ్చేసి మొత్తం వ్యూ చూసుకుంటూ ఈ కొండల మధ్యలో ఉన్న టెంపుల్స్ చూడాలంటే ఎంత అదృష్టం. ఎంత కష్టమైనా ఎంత ఆయాసపడ్డైనా ఎక్కాము. మొత్తానికైతే దిగుతున్నాము. దిగడం కొంచెం ఫ్రీనే, ఎంత చెమటలు కారుతున్నాయో చూడండి మాకైతే. అలాగ ఎలాగో ఇలా ఎక్కడానికి కష్టం అవుతుంది కానీ దిగేటప్పుడు కొంచెం బెటర్గానే దిగుతున్నాము. పైన వెలుతురు వస్తుంది, ఒక లోయలాగా పైనుంచి వెలుతురు కొంచెం వెలుతురు ఉంది అక్కడ. మొత్తం చీకటే కొద్ది దూరం మాత్రం. ఇంకా మొత్తానికైతే బయటపడ్డాము కొంచెం దూరం, ఇంకా కొంచెం కిందికి ఉంటుంది స్టెప్. అక్కడ చూడండి లోయ ఎట్లా ఉన్నది అటు సైడు. ఎలాగో అలాగ దర్శించుకున్నాం శివయ్యను. నెక్స్ట్ కింద గున్న గుడి ఇది, తర్వాత శివయ్య ముగ్గురు మూడు తొవ్వల్లో ఉన్నారు శివుడు అయితే. వెంకటేశ్వర స్వామి అయితే ఒక్కరున్నారు. నా అడ్వెంచర్ అంతా మా పాపను ఎత్తుకొని వీడియోస్ అయితే కవర్ చేయాలని వీలైనంత వరకు కవర్ చేశాను. చాలా వీడియో పెడితే బోర్ వస్తుందని వీలైనంత వరకు అయితే గుళ్ళ దగ్గర అక్కడక్కడైతే వీడియో అయితే మీకు చూపిస్తున్నానండి. నచ్చితే అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
చూడండి.
అమ్మ ఇక్కడ పైకి ఎక్కుతుంది.
ఏ ఎక్కేది ఉందా ఇక్కడ? దిగలే. వామ్మో, ఇంకా ఎక్కాలా?
ఆడ చూసినప్పుడు ఒకటి వచ్చి
ఉందన్నాడు. జారినవా? జారినావు కదా.
ఏం కాదు, ఏం కాదు. నాన్న నాన్న నాన్న
ఓ నాన్న, చాత అయితలేదు.
ఇక్కడ మా వారు మొత్తం వర్షం పడి వర్షంలోనే మా దర్శనాలు అవుతున్నాయి. ఇక్కడ వర్షంలో పడి సాపు ఉన్నాయి బండలు అయితే నడుస్తుంటే రాళ్ళ పైన, అదే మొత్తం రాళ్ళతోటి ఉన్న మెట్లే కదండి. నడుస్తూ ఉంటే మా వారైతే జారారు, మా పాప అయితే భయపడి ఏడుస్తున్నది. కొంచెం అయితే కాళ్ళు బెనికేది, అయినా డ్రైవింగ్ ఓన్ డ్రైవింగ్ తోటే వచ్చాము మేమైతే, వేరే వాళ్ళ కారే కానీ.
జారారు, అదృష్టం ఇంకా కాలు బెనకలేదు. మళ్ళీ మేము ఇంటికి రావడానికి ప్రాబ్లం అయ్యేది. మొత్తానికైతే మొత్తం మొత్తానికైతే ఆ దేవుని అనుగ్రహం వల్ల మా వారికి అయితే సేఫ్, కొంచెం బెటరే. ఎంత జారినా కంట్రోల్ చేసుకోగలిగాడు. రిస్కీ అయ్యేది లేకపోతే మాకైతే ఇంటికి రావడానికి కానీ ఎంత ఇబ్బంది అండి. అటు ఏమీ ఎక్కువ సదుపాయాలు లేవు కదా, ఎటు వెళ్ళాలో తెలియదు చూపించుకోవడానికైనా. ఈ వ్యూ అయితే చాలా బాగుంది. ఎటు వెళ్తే అటు వ్యూ దగ్గర ఇంతసేపు కూర్చొని ఫొటోస్ తీసుకుంటూ అయితే వచ్చేసాము. ఇక్కడ ఇంకా స్టెప్స్ ఉన్నాయి, వెళ్తున్నారు కదా, అటు మా వారు జారారు కదా వెళ్తారా అంటే మా పాప ఏడుస్తుంది, ఇంకా ఉబ్బరిస్తుంది కదా మా పాప ఏడుస్తుంది, అందుకని నేను అటు వెళ్ళకుండా మా వారికి ఇచ్చాను వీడియో తీసుకురమ్మని. వ్యూ అయితే చాలా బాగుంది. ఎటు వ్యూ అంతా కవర్ అయితే చేసేసాం మొత్తానికి. ఇది త్రీ స్టెప్స్ అంటే మూడో శివాలయంకి వెళ్ళే దారి. ఇక్కడ మొత్తం మూడు గుళ్ళు అని చెప్పాను కదా, శివ వెంకటేశ్వర స్వామితోటి నాలుగు అనుకోండి. స్టెప్ రిస్ స్టెప్స్ అయితే రిస్కీ వెళ్ళడం అంటే త్రీ ఉన్నాయి అనుకోండి. వ్యూ చూడండి, కింద ఇటు వెళ్ళే దారి ఉంది కాబట్టి ఈడంగా వచ్చాము, ఇటు తీసుకొని వస్తే అయిపోతుంది. మొత్తానికైతే క్షే మొత్తం యాగంటి క్షేత్రం అయితే ఫుల్ కవర్ చేశాను. మేము కూడా బాగా చాలా బాగా దర్శనాలు అయితే చేసేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ వీడియోలలో మహానంది అటు వెళ్తున్నాము, అవి కూడా అవి కూడా మీకు చూపించడానికి ప్రయత్నిస్తాను. Thank you for watching అండి.